Hi hello besties, welcome back my channel. Meetonenupriya. And 3 long frocks అనమాట. నేనే స్టిచ్ చేసుకున్నాను, అవి మీతో షేర్ చేద్దాం అండ్ చెప్దాము. అండ్ sare converted frocks అనమాట. ఈ 3 కూడా ఎలా చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపించేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను కుట్టుకున్న ఫ్రాక్ అయితే ఇదే అనమాట, పింక్. ఎందుకో తెలియదు, నాకు పింక్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది పింకే, ఇది పింకే. సో ఆల్మోస్ట్ నేను తీసుకున్న వాటిలో ఎక్కువ పింకే ఉంటాయి అన్నమాట. ఈ సారీ ఒక 2-3 టైమ్స్ కట్టాను. అలాగే దీనికి బ్లాక్ కలర్ బార్డర్ కూడా వస్తుంది అనమాట శారీకి. కట్టిన తర్వాత long frocks మంచిగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా అని చెప్పేసి ఇలా ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఏమీ లేదు, జస్ట్ ఇది వచ్చేసి మనకి అంబ్రెల్లా ఫ్రాక్ అనమాట. ఫుల్ గేరా వస్తుంది, చూస్తే మీరు. ఇదిగోండి ఫుల్ ఫ్లేర్ వచ్చింది కదా. సో కింద వచ్చేసి ఇలా జిగ్జాగ్ చేయించాను, బయట చేయించాను. అండ్ లోపల మెటీరియల్ వచ్చేసి ఇది వచ్చేసి క్రేప్ అనమాట. నేను క్రేప్ వేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి కాటన్ వేసాను అనమాట. దీనికి సింపుల్గా ఇలాగా ఎల్బో హ్యాండ్స్ అయితే స్టిక్ చేసి ఫ్రంట్ వచ్చేసి ఇలాగా నెక్ పెట్టాను. అండ్ బ్యాక్ కూడా మామూలుగా ఇలా పెట్టేశాను అనమాట. సో దీంట్లో అయితే ఎక్కువ స్పెషల్ ఏమి ఉండదు చూపించడానికి, ఓన్లీ శారీ మొత్తం. నెక్స్ట్ వచ్చేసి నేను స్టిచ్ చేసింది ఇది ఒకటి అనమాట. ఇది ఒక డ్రెస్. యాక్చువల్గా ఇదైతే పరికిణి ఓని శారీ అంటారు కదండి, హాఫ్ శారీ మోడల్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి పవిటంచు, ఇది కింద ప్రిల్స్ పార్ట్లో ఉన్న పార్ట్ అనమాట. ఇది ప్రిల్స్ దగ్గరది. అండ్ ఇది వచ్చేసి పవిటంచు అనమాట. ఇది వచ్చేసి దుప్పట్టా కింద కన్వర్ట్ చేస్తాను, ఇది కూడా చూపిస్తాను ఆగండి. యాక్చువల్గా ఇది నాకు పెళ్లి శారీలోదే ఒకటి అనమాట. ఇది అప్పుడు తీసుకున్నాను. యాక్చువల్గా మా నాన్నమ్మ కొన్నదనమాట. మా నాన్నమ్మ కొన్న ఫస్ట్ అండ్ లాస్ట్ ఇది ఒకటే. సో దీనికి నేను పైన వచ్చేసి ఇలాగా బెనారస్ ఉందన్నమాట నా దగ్గర. పిల్లలకి బ్లౌజ్ స్టిచ్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. సో ఆ క్లాత్ ఉంది. ఆ క్లాత్కి నేను ఇక్కడ ఇలాగ ప్రిన్సెస్ కట్ పెట్టాను అనమాట ఫ్రంట్. ఈ ప్రిన్సెస్ కట్ పెట్టడం వల్ల లుక్ అనేది జస్ట్ అలా మారిపోయింది, బొటిక్ స్టైల్లోకి వచ్చేసింది అనమాట డ్రెస్. నేనైతే ఫస్ట్ టైం షాక్ అయ్యాను అనమాట, ఇలాగా నేను స్టిచ్ చేసుకున్నది కూడా ఇంత పర్ఫెక్ట్గా వస్తుందా అని అయితే అనుకున్నాను. అండ్ మీరు చూస్తున్నట్లయితే ఇది కింద అనమాట, కింద బార్డర్ మనకి ప్రిల్స్ దగ్గర ఉంటుంది కదా, సో అది ప్రిల్స్ పార్ట్ ఇది ఓన్లీ, ఎక్కువ గ్యార అయితే ఉండదండి. అండ్ అంత లాంగ్ ఫ్రాక్ కూడా కాదు, జస్ట్ మనకి అనార్కలి డ్రెస్సెస్ వస్తాయి కదా, కొంచెం మోకాల నుంచి కొంచెం కిందకనమాట. సో లెగ్గిన్ వేసి పేరప్ చేశాను. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలాగ రౌండ్ నెక్ వేసాను.
అండ్ దీనికి వచ్చేసి నేను చిన్న ఇలాగా కొంచెం ఇప్పుడు కట్ వర్క్ ట్రెండింగ్లో ఉంది కదా అని చెప్పేసి జస్ట్ ఇలాంటి ఒక లేస్ తీసుకుని వేసాను అంతే. సో లుక్ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి నేను ఇక్కడ కట్ పెట్టాను. హ్యాండ్స్ ఇలా కట్ పెట్టి దీనికి ఇలాగా ఈ వి షేప్లో పెట్టాను అనమాట. కట్ ఈ షేప్ పెట్టి దీనికి లేస్ అనేది వేసాను. సో ఈ డ్రెస్ అయితే చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇది కూడా మనకి ఒక శారీలోనే డ్రెస్ విత్ చున్నీ అనమాట, దుప్పట్టా. ఇది వచ్చేసి హాఫ్ శారీ టైప్ అని చెప్పాను కదా, ఇదిగోండి మనకి దుప్పట్టా అనేది ఇలా వస్తుంది. సో చాలా బాగుంది వేసుకుంటే కూడా, డ్రెస్ అయితే చాలా బాగుంది. అండ్ ఫ్లేర్ కూడా మీరు చూసినట్లయితే ఇదిగోండి మనకి ఎగ్జాక్ట్గా దుప్పట్టా ఎంత ఉంటుందో అంత. అంటే మనం నార్మల్గా ఫ్రంట్ పార్ట్లో నార్మల్గా కుట్టేస్తే ఫ్రాక్ అనేది అంత లుక్ అయితే రాదనమాట. సో ప్రిన్సెస్ కట్, ఇలా ప్రిన్సెస్ కట్ ఎప్పుడైతే పెట్టామో ఫ్రాక్ ఏంటి డ్రెస్ ఏంటి లుక్ మారిపోతుంది అనమాట. యాక్చువల్గా ఈ ఫ్రాక్ కన్నా కూడా ఇది వేసుకుంటేనే నాకు ఎక్కువ కంఫర్టబుల్గా ఉంటుంది అండ్ లుక్ కూడా బాగుందన్నమాట. And this is my favourite అనమాట. ఇంకా వేసుకోలేదు, జస్ట్ బర్త్డేకి కానీ పొంగల్కి కానీ వేసుకుందాం అనుకుంటున్నాను. సో నేను పిల్లలకు కూడా స్టిచ్ చేశానండి. సో అది కూడా చూపిస్తాను. వాళ్ళు ఎక్కువ జీన్స్ ప్యాంట్, టీ షర్ట్స్ వీటికైతే ఎడిక్ట్ అయిపోయారనమాట, వేసుకోవట్లేదు. సో నేను అడిగాను అనమాట, మీరు ఫ్రాక్ మీకు కుడతాను, వేసుకోవాలి అనుకుంటే కుడతాను, వేసుకోను అంటే కనుక నేను స్టిచ్ చేయను అని చెప్పేసి నేను ముందే చెప్పేశాను. మమ్మీ మాకు వద్దులే నువ్వే వేసేసుకో అన్నారు. సో నేను ట్రై చేశాను అనమాట. సో ఫస్ట్ టైం అనమాట ఇలాగా ఇలా హెవీ బార్డర్ ఉన్న లాంగ్ ఫ్రాక్. సో దీని గురించి అయితే నేను మీకు చాలా చెప్పాలి. ఇది వచ్చేసి జస్ట్ 225 రూపీస్కి శారీ తీసుకున్నాను. జీవిమాల్ వీడియో ఉంటుంది మన ఛానల్లో, అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియోలో ఈ శారీ తీసుకున్నాను అనమాట, వరలక్ష్మి వ్రతానికని తీసుకున్నాను. బట్ ఇంత హెవీ బార్డర్లో చూసారా, ఇంత హెవీ బార్డర్లో నేను ఈ శారీ కడితే మరీ షార్ట్గా కనిపిస్తున్నానని చెప్పేసి జస్ట్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేశాను. సో దీనికి కూడా చూసారు కదా, ఇక్కడ ప్రిన్సెస్ కట్ పెట్టాను అనమాట. ఇలా ప్రిన్సెస్ కట్ పెట్టాను. అండ్ ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, బ్యాక్ వచ్చేసి ఇలాగా రౌండ్ నెక్ పెట్టేశాను అనమాట. అండ్ దీనికి వచ్చేసి బార్డర్ని ఇలా హ్యాండ్స్ ఇలాగా స్టిచ్ చేశాను. ఇక్కడ తాళ్ళు పెడతాం కదా, యాక్చువల్గా ఇక్కడ తాడుకి నేను ఫ్రంట్ నుంచి పెట్టాను అనమాట. So it's like hip belt కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా అని చెప్పేసి ఫ్రంట్ నుండి పెట్టాను. ఇక్కడ స్టిచ్చెస్ వేసాను. మనం బ్యాక్కి ఇలాగా టై చేసుకోవచ్చు అనమాట. దీంట్లో దుప్పట్టా అయితే హైలైట్. ఒకే శారీలో నేను ఇంత పెద్ద లాంగ్ ఫ్రాక్ అండ్ ఫుల్ గేరా దుప్పట్టా కూడా వచ్చేసింది అనమాట. సో చూపిస్తాను మీకు. అండ్ సింపుల్గా వీటికి టాజిల్స్ అయితే ఇలా పెట్టాను బ్యాక్ సైడ్. ఇక్కడ పెడతారో పెట్టారో నాకైతే తెలీదు, బట్ నేనైతే పెట్టాను ఇక్కడ ఇలాగా.
చూసారా? సో బార్డర్ కూడా డబుల్ బార్డర్ పెట్టాను అనమాట. సో లెంత్ అయితే ఇది ఫుల్ లెంత్ వచ్చేస్తుంది, ఫ్రాక్ అయితే ఫుల్ లెంత్ వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఫుల్ డబుల్ బార్డర్, ఇక్కడ వరకు ఒక బార్డర్ అయితే ఇక్కడ నుంచి పై బార్డర్ తీసి కింద యాడ్ చేశాను. మనకి టోటల్ వచ్చేసి దీనికి 225 శారీ అని చెప్పాను కదా, 200 వచ్చేసి లైనింగ్ అయింది. అండ్ ఎక్స్ట్రా ఒక బ్లౌజ్ పీస్ కూడా పడింది అనమాట హ్యాండ్స్ దగ్గర అండ్ కింద లెంత్ కోసం అని చెప్పేసి నేను కాటన్ లైనింగే ఇలా పీసెస్ లాగా వేసాను. లోపల సెట్ అవ్వలేదన్నమాట, సరిపోలేదు, లెంత్ సరిపోలేదు. సో లెంత్ సరిపోకపోవడం వల్ల ఇది పడుకుంటుంది, నిలబడదు కదా క్లాత్, అందుకని చెప్పేసి మనకి కింద ఒక బ్లౌజ్ పీస్ అండ్ లైనింగ్లో పీసెస్ కట్ చేసి అతికాను. సో మనకి ఇది ఈజీగా జస్ట్ అలా 600 బిలో అయిపోయింది అనమాట ఫ్రాక్. స్టిచ్చింగ్ ఛార్జెస్ మనం చేసుకున్నాం కాబట్టి, బయట వాళ్ళు చేస్తే డెఫినెట్గా 400 are 500 తీసుకుంటారు. మీషోలో కూడా ఇవి ఫ్రాక్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. కాస్ట్ వచ్చేసి 13. అండ్ దీంట్లో మెయిన్ పార్ట్ వచ్చేసి దుప్పట్టా. దుప్పట్టా గేరా అయితే సరిపోలేదన్నమాట. దీన్ని నేను ఎలా ఎక్స్టెండ్ చేశానో చూపిస్తాను. చూసారా? ఇదిగోండి, ఇది దుప్పట్టా. ఇది ఓన్లీ పవిటంచు ఉంటుంది కదా, ఇది పవిటంచులో ముక్క. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇది పవిటంచులో అనేది మాత్రమే. సో నేను దీనికి ఏం చేశానంటే, ఇలాగా నా దగ్గర పాతది ఒక నెట్ క్లాత్ ఉందన్నమాట. సో ఈ కలర్కి ఈ కలర్కి మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పి మధ్యలో దగ్గర దగ్గర ఒక హాఫ్ మీటర్ ఇలాగ నెట్ యాడ్ చేశాను అనమాట. ఈ నెట్కి మళ్ళీ కింద బార్డర్ వేసాను. ఈ బార్డర్ వచ్చేసి మనకి శారీలో పైన వస్తుంది కదండి, ఆ బార్డర్ అనుకుంటాను. సో అది వేసాను అనమాట. దీనికి నేను చిన్న చిన్న ఇలాగా టాజిల్స్ లాగా పెట్టాను. సో 4 సైడ్స్ ఇలా పెట్టాను, 2 సైడ్స్ వచ్చేసి ఇలా నెట్ వేసాను అనమాట. 2 సైడ్స్ ఇలా నెట్ వేసి 4 సైడ్స్ ఇలా టాజిల్స్ వేసాను. సో లుక్ అయితే చాలా. ఈ శారీలో దుప్పట్టా ప్లస్ లాంగ్ ఫ్రాక్, అది కూడా హెవీ లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇంత మొత్తం శారీ మొత్తం నేను అసలు చిన్న పీస్ కూడా వేస్ట్ చేయలేదండి. మొత్తం శారీ మొత్తం ఫ్రాక్కే యూస్ చేస్తాను. చాలా కంఫర్ట్గా సెట్ అయిందనమాట. అండ్ ఇది వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంది, వెయిట్లెస్ ఉంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎప్పుడెప్పుడు వేసుకుంటానా అని అనిపిస్తుంది. నేను long frocks ఇప్పుడు పెళ్ళైన కాడ నుంచి ట్రై చేయలేదన్నమాట. యాక్చువల్గా కొంచెం లావుగా కనిపిస్తాం, పుట్టుగా కనిపిస్తాం అని అనుకున్నాను, బట్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంది. ఈ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మీకు కనుక నచ్చితే మీ family మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన videos స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. And budget ఫ్రెండ్లీలో మనం ఇలాంటి long frocks, నాకైతే యాక్చువల్గా స్టిచ్చింగ్ అనేది రాదు, నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో కొంచెం కష్టపడాలి. బయట అయితే మనకి బోల్డ్ డబ్బులు అయిపోతాయి కదా, 1300-1500 అలా ఉందన్నమాట ఒక్కొక్క ఫ్రాక్ మనం తీసుకోవాలి అనుకుంటే. అంత ఇంత పెద్ద గేరా రాదు, అలాగే ఇంత మంచి క్వాలిటీలో కూడా మనకి రాదనమాట. సో మనం స్టిచ్ చేసుకుంటే మనకు ఆ సాటిస్ఫాక్షన్ మామూలుగా ఉండదు కదా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Please subscribe. Thank you so much for watching.